సొలొమోను దేవాలయాన్ని నింపిన ఆ రహస్య మేఘమేమిటి? ఒకటి రాజులు ఎనిమిదవ అధ్యాయంలో సొలొమోను దేవాలయ నిర్మాణం పూర్తి చేసినప్పుడు ఇశ్రాయేలీయులందరూ అక్కడ సమావేశమయ్యారు. నిబంధన మందసాన్ని లోపలికి తీసుకువచ్చారు. యాజకులు తమ స్థానాల్లో నిలిచారు. ఆవరణలన్నీ ఆరాధనతో నిండిపోయాయి. అప్పుడు ఊహించని సంఘటన ఒకటి జరిగింది. ఒక దట్టమైన, తేజోవంతమైన మేఘం దిగివచ్చింది. అది ఎంత శక్తివంతంగా ఉందంటే యాజకులు సేవ చేయడానికి అక్కడ నిలబడలేకపోయారు. అసలు ఆ మేఘమేమిటి? అది సాక్షాత్తు దేవుని ప్రత్యక్షత. ఆయన వారి అర్పణను అంగీకరించి వారి మధ్య నివసించడానికి ఎంచుకున్నాడనే దానికి అది ఒక నిదర్శనం. ఇది ఇప్పుడు నా నివాస స్థలం అని పరలోకం ప్రకటించడమే అది. ఒకప్పుడు అరణ్యంలో వారిని నడిపించిన అదే మహిమ ఇప్పుడు ఆయన కోసం వారు కట్టిన ఆలయాన్ని సంపూర్ణంగా నింపింది. ఎందుకంటే భక్తిశ్రద్ధలతో కూడిన ఆరాధన దేవుని దగ్గరకు చేరినప్పుడు దేవుడు తన మహిమతో ప్రతిస్పందిస్తాడు. ఆయన ఇప్పటికీ మన హృదయాలను, సంఘములను తన సన్నిధితో నింపుతాడని మీరు విశ్వసిస్తే ఆమెన్ అని టైప్ చేసి, ప్రభువా, నా హృదయమును నింపు అని ప్రకటించండి.